కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. విభేదాలను పక్కనబెట్టి మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, మాజీ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ఇంట్లోకెళ్లారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ తనయుడు గిరిబాబుతో కలిసి ఆయన శంఖవరం వెళ్లారు. అక్కడి నుంచి ఇద్దరు కలిసి ఎంపీపీ గుర్రాజు ఇంటికి వెళ్లారు. కాగా ముద్రగడ పర్వత కుటుంబాల మధ్య కొంతకాలంగా వైరంగా ఉంది. పర్వతి పర్వత ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనూ ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ దారుణమైన ఓటమి చవిచూడడంతో ఇద్దరు విభేదాలను పక్కన పెట్టి వైసీపీ బలోపేతంపై దృష్టి పెట్టినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నవీన్ రాజ్ అందిస్తారు. Naveen Raj.
Thank you Anisha. ఏదైతే కాకినాడ జిల్లాలో అయితే కనుక మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం అయితే కనుక ఇటు రాజకీయంలో అయితే కనుక ఆయన ఒక ఆసక్తికరంగా అయితే ఆయన ప్రయాణం చేస్తున్న పరిస్థితి అంటే గత కొంతకాలంగా అయితే కనుక అటు ఏ పార్టీలోనూ ఉండని ఆ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం అయితే గత ఎన్నికల్లో వైసీపీలోకి అయితే చేరారు. వైసీపీ విజయం కోసం అయితే గట్టిగా కృషి చేసిన నేపథ్యంలో ఆ పార్టీ కూడా ఓడిపోయిన నేపథ్యంలో కొంతకాలంగా ఆ మౌనంగా ఉన్న ముద్రగడ పద్మనాభం అయితే తన పేరును మార్చుకున్న తర్వాత ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి అయితే తన తనయుడిని ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, వైసీపీ ఇన్ఛార్జిగా నియమించాలని పార్టీ అధినేతను కోరడం, ఈ నేపథ్యంలో ఆ పార్టీ కూడా సానుకూలంగా స్పందించి ఆ తనయుడు గిరిబాబుని అయితే కనుక వైసీపీ ఇన్ఛార్జిగా నియమించిన నేపథ్యంలో ఆయన అయితే కనుక పావులు కడుపుతున్న పరిస్థితి ఉంది. ప్రత్తిపాడు నియోజకవర్గం గతంలో అయితే ఆయన ఆ మూడు సార్లు ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ఆ తర్వాత కొంతకాలం దూరంగా ఉన్న ముద్రగడ అయితే కనుక తన కుమారుణ్ణి ఆ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి అయితే కనుక పోటీ చేయించేందుకు ఆ నేతల ఇళ్లకైతే వెళ్తున్న పరిస్థితి.
Right right Naveen Raj right Naveen Raj, thank you.